నమస్తే, ప్రస్తుతం మనం కేపీహెచ్బీలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాం. సో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అయితే అండర్ గ్రౌండ్ టన్నెల్ అయితే నిర్మించారు. సో ఇది చూడడానికి అయితే చాలామంది హైదరాబాద్లో అయితే వస్తున్నారు. సో ఇది హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ గ్రౌండ్ టన్నెల్ అయితే ఏర్పాటు చేశారు. సో లోపలికి వెళ్ళి మనం అండర్ వాటర్ టన్నెల్ ఎలా ఉంది, సో ఎంతమంది విజిటర్స్ వస్తున్నారు, ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఎస్, మనం లోపలికి అయితే వచ్చాం. లోపల అయితే చాలా ఫిష్ అక్వేరియంస్ అయితే ఉన్నాయి. సో మనం చూస్తున్నాం ఇక్కడ ఫిష్ అక్వేరియం అయితే చాలా పెద్దదిగా ఉంది. సో ఫిషెస్ అయితే చాలా ఉన్నాయి. సో లోపల ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పేసి అయితే నిర్వాహకులు చెప్తున్నారు. సో లోపలికి వెళ్ళి మరిన్ని అంటే లోపల మనకు చుట్టూ వాటర్ ఉన్నట్టే మనకు కనిపిస్తుంది లోపలికి వెళ్తే. సో మరిన్ని వివరాలు తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. ఎస్, మనం ఇప్పుడు టన్నెల్లోకి వచ్చాం. టన్నెల్లోకి రాగానే మనకు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనం సముద్రంలో ఉన్నట్టే మనకు కనిపిస్తుంది. ఇంకా చుట్టూ అయితే వాటర్ ఉన్నాయి. సో చేపలు అయితే ఉన్నాయి. మనం సముద్రంలో నీటిలో దిగితే మన చుట్టూ ఎలా ఉంటుందో కూడా అలానే ఇక్కడైతే డిజైన్ చేశారు. మనం చూసుకోవచ్చు నంబర్ ఆఫ్ ఫిషెస్ అయితే ఉన్నాయి. సో మనం సముద్రంకి వెళ్ళినట్లయితే లోపల చుట్టూ చేపలు ఎలా ఉంటాయో అలా కూడా మనకి ఇక్కడ అయితే ఎక్స్పీరియన్స్ ఉండేటట్లయితే వీళ్ళైతే నిర్మించారు. సో చుట్టూ వాటరు, పైన కూడా వాటరు. సో ఒక వండర్ఫుల్ సీనరీ అయితే మనకు కనిపిస్తుంది. ఇందులోకి వస్తే రకరకాల జాతులకు చెందిన చేపలు అయితే ఉన్నాయి. సో మనం ఈ ఎగ్జిబిషన్కి రావాలంటే ఉదయం 11 గంటలకు అయితే ఎగ్జిబిషన్ ప్రారంభమవుతుంది. రాత్రి 10 గంటల వరకు అయితే క్లోజ్ అవుతుంది. సో ఉదయం 11 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య అయితే రావచ్చు. ఇక్కడ టికెట్ తీసుకుని అయితే లోపలికి ప్రవేశించేసి మనం ఇక్కడ టికెట్ తీసుకుని లోపలికి వచ్చి అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే సేమ్ మనం వాటర్లో ఉన్నట్టే అయితే మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో ఇక్కడ కూల్ కూడా చల్లగా కూడా ఉంది, ఏసీలు కూడా అమర్చారు. సో మనం చూసుకున్నట్లయితే మనకు వాటర్లో దిగితే ఎట్లా అనిపిస్తుందో అచ్చం అలాగే అయితే మనకు ఉంది. చుట్టూ ఫిషెస్ అయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. సో ఇది టన్నెల్ అంటున్నారు. So under ground water tunnel అయితే నిర్మించి ఇందులో చుట్టూ వాటర్ అయితే వేసి అందులో ఫిషెస్ అయితే వేశారు. సో ఇది కూడా మనం చూస్తున్నాం. నంబర్ ఆఫ్ రకరకాల అట్రాక్టివ్ ఫిషెస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీరు కూడా రావాలనుకుంటే ఉదయం 10 గంటల తర్వాత రాత్రి 10 గంటల లోపు అయితే మీరు వచ్చి ఎగ్జిబిషన్ అయితే సందర్శించవచ్చు.
సో మనం ఇప్పుడు చూస్తున్నాగా పెద్ద అక్వేరియం అయితే ఉంది. సో ఇక్కడ అయితే సాయంత్రం 3 గంటల తర్వాత అయితే జలకన్యలు వస్తారని అయితే నిర్వాహకులు చెప్తున్నారు. సో జలకన్యలు అయితే మనం సినిమాల్లో కానీ ఆ కథల్లో కానీ జలకన్యల గురించి వింటుంటాం. సో ఇక్కడ కూడా అట్లా జలకన్యలు చూపించడానికి అయితే నిర్వాహకులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. సో సాయంత్రం 3 గంటల తర్వాత జలకన్యలు వస్తారు. ఇక్కడ అయితే మనకు లోపల కనిపిస్తారనమాట. సో చేపలు అయితే ఎలా తిరుగుతుంటాయో జలకన్యలు కూడా లోపల అలా తిరుగుతున్నాయని చెప్పేసి అయితే నిర్వాహకులు అయితే చెప్తున్నారు. సో సాయంత్రం 4 గంటల తర్వాత కూడా వచ్చే అవకాశం ఉందని నిర్వాహకులు చెప్తున్నారు. సో మీరు కూడా ఎగ్జిబిషన్కి వచ్చి ఇక్కడ ఆ సముద్రంలో నీటిలో దిగినట్టు ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇక్కడికి రావచ్చు. సో ఉదయం 11 గంటల నుంచి రాత్రి 10 గంటల మధ్య రావచ్చు. అయితే సాయంత్రం తర్వాత వస్తే మనకు జలకన్యలు చూసే కూడా అవకాశం ఉంటుంది. సో మీరు కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది విజిటర్స్ అయితే వచ్చారు. మనతో పాటు విజిటర్ అయితే ఉన్నారు, అడుగుదాం. సార్ ఎట్లా ఉంది సార్ ఎక్స్పీరియన్స్?
బాగుంది, చాలా కొత్తగా ఉంది.
ఎలా ఉంది మీకు? అంటే వాటర్లో దిగినట్టు ఎలా ఉంది?
పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఫిషెస్ చూసినావా? ఫిష్లు చూసావా?
చేప చూసి ఎన్ని ఉన్నాయి, ఎట్లున్నాయి, ఎట్లున్నాయి,
అన్నీ ఉన్నాయా సార్? ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
పెద్ద పెద్దగా ఉన్నాయా?
ఎలా అనిపిస్తుంది ఇట్లా చూస్తే ఎగ్జిబిషన్?
బాగుంది.
ఎంత టికెట్ ఎంత తీసుకుంటున్నారు?
పిల్లలకు కూడా కొంచెం 150 Elders
150 for each one. So ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్? మీరు చిన్నప్పటి చూస్తున్నా
బాగుంది. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేయొచ్చు వెదర్ని, వాళ్ళకి ఎక్స్పీరియన్స్.
చూసారు కదా, చాలా బాగుందని చెప్పేసి అయితే విజిటర్స్ అయితే చెప్తున్నారు. ఎందుకంటే పిల్లలు చాలా ఆశ్చర్యానికి గురవుతారు ఇవి చూసి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం ఫిషెస్ చూస్తుంటాం, కానీ సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలియదు. అక్వేరియంలో మాత్రమే చేపలను చూస్తుంటారు. కానీ ఇట్లా నీటిలో దిగితే ఎట్లా ఉంటాయో కూడా మనకి ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే ఈ టన్నెల్ అయితే నిర్మించారు. సో విజిటర్స్ కూడా చాలామంది వస్తున్నారు. సో మనం ఇప్పుడు మధ్యాహ్నం టైంలో వచ్చాం కాబట్టి మనకి ఎక్కువ మంది కనిపించట్లేదు, కానీ ఈవినింగ్ అయితే రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అయితే నిర్వాహకులు అయితే చెప్తున్నారు. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఉదయం 10 గంటల తర్వాత రాత్రి 10 గంటల ముందు అయితే రావచ్చు. సో చాలామంది అయితే సాయంత్రం వస్తున్నారని చెప్పేసి అయితే నిర్వాహకులు వస్తున్నారు. సో ఒక్కరికి 150 రూపాయలు అయితే టికెట్ తీసుకుని అయితే లోపలికి అయితే అనుమతిస్తున్నారు. మీరు కూడా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.